ఈరోజు దేశమంతా సంత్ రవిదాస్ గారి జన్మదినం కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంత్ రవిదాస్ మహారాజు మనలాగానే సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి వాడు. మనందరం కూడా ఎవరని చెప్పి కులంలో పుట్టలే, మనందరం యాదృచ్ఛికంగా అనుకోకుండా మనం పుట్టిన తర్వాత తెలిసింది మన కులం ఏంటో. అట్లాగే సంత రవిదాస్ చెప్పులు కుట్టేటువంటి ఒక చమరు కులంలో జన్మించాడు. కానీ ఎందుకు గొప్పవాడయ్యాడు అంటే కులంలో జన్మించినందుకు గొప్పవాడయ్యాడా, లేకుంటే కవితలు, రచనలు, పద్యాలు ఇవన్నీ రాస్తున్నందుకు గొప్పవాడయ్యాడా అంటే సంత్ రవిదాస్ సమాజంలో ఉండేటువంటి ప్రజలందరినీ ఒకేలాగున, అంటే తక్కువ ఎక్కువ అనే భేదం లేకుండా అందరినీ సమానంగా చూసేటువంటి ఒక దృష్టికోణం కలిగినటువంటి వ్యక్తిత్వం కలవాడు కాబట్టి గొప్పవాడయ్యాడు. సంత రవిదాస్ యొక్క ఆచరణ, అంటే అతను చేసినటువంటి మంచి పనులు అవన్నీ మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి వ్యక్తులందరినీ ఆకర్షించినాయి సమాజంలో. బుద్ధుడు ఎట్లయితే మానవత్వాన్ని బోధించాడో సంత్ రవిదాస్ దైవభక్తిని ప్రబోధించాడు. చిన్న వయస్సులో సీతారాముల విగ్రహాల్ని తయారు చేసి అప్పటి నుంచే భక్తిని అలవరుచుకున్నటువంటి వ్యక్తి వారు.
అతను పరమాత్మని దర్శించాడు, భగవంతునితో మాట్లాడాడు. ఇందాక ప్రారంభంలో మనకి దశరథ్ గారు మాట్లాడారు, వారు రాసినటువంటి కవిత గురించి చెప్పారు. ఇవన్నీ కూడా భగవంతుణ్ణి ఉద్దేశించి తనను తాను భగవంతుని ముందు నివేదించుకున్నటువంటి అంశాలే ఒక కవిత రూపంలో, ఒక భజన రూపంలో అతను ప్రజల ముందు ఉంచాడు. ఒక సంత్ రవిదాసు వద్దకి ఒక మీరాబాయి రావడం ఏంటి? సంత్ రవిదాసు దగ్గరికి కాశీ మహారాజు రావడం ఏంటి? సంత్ రవిదాసు దగ్గరికి చిత్తోడు యొక్క మహారాణి రావడం ఏంటి అంటే, అతని హృదయము ఎవరున్నారు అతని హృదయంలో అంటే శ్రీరామచంద్రుడు అతని యొక్క హృదయంలో నివాసం ఉన్నాడు. శ్రీరామచంద్రుడు ఎవరి హృదయంలో నివాసం ఉంటాడంటే ఎవరి హృదయంలో కపటం ఉండదో, ఎవరి హృదయంలో వంచన ఉండదో, ఎవరి హృదయంలో నిష్కల్మషత ఉంటుందో అక్కడ శ్రీరాముడు ఉంటాడు. శ్రీరాముడు అంటే ఎవరు అంటే శ్రీరాముడు అంటే శక్తి, పవర్. ఎక్కడ శ్రీరాముని యొక్క శక్తి ఉంటుందో అక్కడ కోరికలు ఉండవు, అక్కడ కాంక్షలు ఉండవు. సమాజాన్నంతా ఒకేలాగా చూసేటువంటి ఒక దృష్టికోణము, అందరికీ విశాలమైన హృదయము అతనికి వస్తుంది. అందుకే సంత్ రవిదాసు ఒక విశాల భావన కలిగినటువంటి వ్యక్తిగా జన్మించాడు. ఇందాక మనకి సత్యనారాయణ గారు రెండు కథలు చెప్పారు. ఏమిటా కథలు అంటే, తాను చర్మముతో చెప్పులు తయారు చేసేటువంటి సమయంలో చర్మాన్ని నానబెట్టేటి లొందలో బంగారు కడియాన్ని తీశాడు. అది వరకు చెప్తే నమ్ముతారా? ఊరికే మీరు పాత కథలు చెప్తున్నారు, పురాణ కథలు చెప్తున్నారు అని. ఇక్కడ అద్భుతాలు సృష్టించాడు ఆయన. అతనికి గురువు ఉండేవారు. అతని గురువు రామానందుడు, బ్రాహ్మడు అతడు. అలాగే అతను చదివేటువంటి పాఠశాలలో అతనికి చదువు చెప్పినటువంటి గురువు ఉండేవాడు. ఆ గురువుకి కొడుకుతో ఇతని స్నేహం, ఇద్దరు కూడా. ఇంకొక అద్భుతం ఏం చెప్తారంటే, గురువుగారు కొడుకు చనిపోతే ఆడుకోవడానికి రాకపోతే నా మిత్రుడు ఎందుకు రాలేదు అని ఇంటికి వెళ్ళగానే వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నలు ఆ కొడుకు యొక్క శవం ముందర కూర్చుని ఏడుస్తుంటే ఈ పిల్లవాడికి తెలియదు చనిపోయిండని. ఇతను చిన్న పిల్లవాడే, కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ మిత్రుడిని లేపుతాడనమాట, ఆడుకోవాలి టైం అయింది రా అని. ఆ పిల్లవాడు లేచి వచ్చేస్తాడనమాట.
అంటే ఇవన్నీ మనకు వినడానికి కొంచెం అవిశ్వాసము, అపనమ్మకం అనిపించినప్పటికి కూడా ఆయన జీవితంలో అద్భుతాలు ఎలా సృష్టించగలిగాడు అంటే సమాజాన్ని ఒకే దృష్టికోణంతో చూడగలగడం, సమాజాన్ని ప్రేమించేటువంటి గుణం కలిగిన వాడు. అందుకే సంత్ రవిదాసు కాలంలో అంటే 1433, 1372 ఇట్లా సంవత్సరాలు చెప్తారు. ఎందుకంటే మన పెద్దలు, మన ముత్తాతలు అందరూ రాసి పెట్టలే, అప్పుడు కంప్యూటర్లు లేవు, లేకుంటే రిజిస్టర్ లేవు రాసుకోవడానికి. కానీ సరైనటువంటి కాలఖండము, సమయము, తేదీ తెలియకపోవచ్చు. కానీ వారు అప్పుడు జన్మించిన తర్వాత వారు బ్రతికినంత కాలం 120 సంవత్సరాలు దేశమంతా పర్యటించి లక్షలాది మంది అనుచరులను, లక్షలాది మంది శిష్యులను వారు తయారు చేశారు. వారు అన్ని వర్గాల వాళ్ళు వచ్చారు, అన్ని కులాల వాళ్ళు వచ్చారు ఆయన దగ్గరికి. కానీ నిత్యము పనిచేసేవాడు, ప్రతిరోజు పనిచేసేవాడు, చెప్పులు కుట్టేవాడు, తన పనిని మానలే, సోమరిపోతుగా కాళ్ళు జాపి పడుకోలే. అంతవరకే పరిమితం కాకుండా సాధువులు, సంతులు, ఎవరైతే ధర్మ జాగరణ చేసేవాళ్ళు, యాత్రలు చేసేవాళ్ళు, ఇలాంటి మహానుభావులతో సత్సంగాత్యం ఉండేది, కలిసి మాట్లాడేది, చర్చించేది, విషయము తెలుసుకోవాలంటే ఆసక్తి ఉండేది, భగవంతుడు ఎక్కడున్నాడు అని అన్వేషించేది. ఆ విధంగా తన జీవితం అంతా ఒక పక్కన పని, నిత్యము శ్రమ జీవనము, ఇంకొక పక్కన దైవభక్తి ఉండేది. ఇక్కడ సంత రవిదాస్ ఏం కోరుకుంటాడంటే, రోజు శ్రమిస్తున్నాం, రోజు కష్టపడుతున్నాం, కేవలం కష్టపడుతూ ఉంటే ఎప్పుడు నిత్యం దుఃఖాలు కష్టాలు మాత్రమే కనిపిస్తాయి మనకి. ఈ జీవితం ఎందుకురా అని చెప్పేసి అనిపిస్తుంది మనకి. ఇటువంటి నిస్సారమైన జీవితం ఎందుకున్నాం మనము, ఇటువంటి బతుకు ఎందుకు బతుకుతున్నాం అనిపిస్తుంది. అటువంటి స్థితిలో మనసులో కనుక దైవభక్తి ఉంటే, మనసులో కనుక భగవంతుని కనుక కొలిస్తే, ఇటువంటి నిరాశ్రయమైనటువంటి నిస్సారమైనటువంటి మాటలు మన యొక్క హృదయం నుంచి వెళ్ళిపోతాయి అనేటువంటి ఒక ఆత్మ చైతన్యాన్ని కలిగించినటువంటి వ్యక్తి మనకు సంత్ రవిదాస్ మహారాజ్. ఈరోజు 5వ తేదీ కాబట్టి అతని జన్మదినం జరపట్లే. ఈరోజు మన హిందువుల యొక్క ముఖ్యమైనటువంటి మాసము మాఘమాసం. మాఘమాసములో చాలామంది గంగా తీర్థము, గంగా యొక్క తీర్థము, గంగా స్నానము, నదుల యొక్క స్నానాలు చేస్తుంటారు మాఘమాసం. అలాంటి మాఘ పౌర్ణిమ రోజున మీరు జన్మించారు. అందుకే ప్రతి నెల ఫిబ్రవరి 5న వారి యొక్క జన్మదినం రాదు. మాఘ పౌర్ణిమ ఏ రోజు వస్తే ఆ తేదీన జరుగుతుంది. అంటే మన హిందూ క్యాలెండర్, హిందూ పంచాంగం యొక్క లెక్క ప్రకారం తిథికి మనం ప్రాధాన్యత ఇస్తాం. ఆ తిథి రోజున జన్మించినటువంటి వారు వీరు. అంటే ఒక మంచి రోజున జన్మించారు, పవిత్రమైనటువంటి రోజున జన్మించారు. జన్మించి వారు కాలం చేశారు, దివంగతులయ్యారు. కానీ పోతూ పోతూ వారు పుస్తకాలు రాశారు, శ్లోకాలు రాశారు, పద్యాలు రాశారు. భారతదేశంలో, ప్రపంచంలో పర్యటించినటువంటి సిక్కు మతాన్ని ప్రారంభించిన గురునానక్ ఎవరైతే ఉన్నారో అలాంటి గురునానక్ రూపొందించినటువంటి అయితే గురు గ్రంథ సాహిబ్ ఉందో ఆ గురు గ్రంథ సాహిబ్లో వీరు రాసినటువంటి 40 పద్యాలు ఉన్నాయి. ఆ విధంగా ప్రపంచమంతా సంత్ రవిదాస్ యొక్క పద్యాలు ప్రపంచమంతా వింటూ ఉంటారు. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో, ఈ రెండు తెలుగు ప్రాంతాల్లో ఒక మహానుభావుడు జన్మించాడు. అతని పేరు డాక్టర్ ఆశావాది ప్రకాశ్రావు. వారు ఎస్సీ కుటుంబంలో జన్మించారు, షెడ్యూల్డ్ క్యాస్ట్లో జన్మించారు. కానీ చదువుకున్నారు, విద్య ఆర్జించారు. ఎంతవరకు విద్య ఆర్జించారు అంటే ఒక 1000 మంది చుట్టూతో ఉండి 1000 మంది 1000 ప్రశ్నలు వేస్తే, 1000 ప్రశ్నలు వేస్తే ఆ 1000 ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగేటువంటి విద్యను అతను ఆర్జించాడు. 8 మంది కూర్చొని రకరకాల ప్రశ్నలతో వేధిస్తుంటే అటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పేటువంటి విద్వాంస అతనికి పాండిత్యం అతనికి అబ్బింది. దాన్ని మనం అష్టావధానం, శతావధానం అంటుంటాం. మామూలుగా అష్టావధానం, శతావధానం ఒక కులం వాళ్ళు, ఒక బ్రాహ్మణులు మాత్రమే చేస్తుంటారు. కానీ మధ్యకాలంలో దేశంలో ఎవరు విద్యను ఆర్జిస్తే, ఎవరు సాధన చేస్తే వాళ్ళకి ఆ విద్య అబ్బుతుంది. విద్య ఒక కులానికి పరిమితం కాదు, విద్య అందరికీ, పాండిత్యం ఒక కులానికి పరిమితం కాదు, అందరికీ అని ఆ రకంగా ఈ ఆశావాది ప్రకాశరావు గారు మన యొక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 117 అవధానాలు చేశారు. ఏ కులంలో జన్మించారు? నిమ్న కులంలో జన్మించారు, ఎస్సీ వర్గంలో జన్మించారు. అటువంటి వారు సంత్ రవిదాసి పైన ఒక పుస్తకం రాశారు. సుమారుగా 250 పద్యాలు. అయితే సంత్ రవిదాస్ యొక్క హిందీలో, భోజ్పురిలో, పంజాబీలో ఆ స్థానిక భాషల్లో ఉండేటువంటి ఆ యొక్క పద్యాల్ని ఆధారం చేసుకొని తెలుగులో రాసినటువంటి అయితే పద్య సంపుటి ఉందో ఆ పద్య సంపుటి ఆధారంగా వారు వారి యొక్క బోధనలు అందరికీ మనం గమనిస్తుంటాం. వారు ఒక మాట అంటారు చాలా విచిత్రంగా, అందరికీ తాగడం చాలా ఇష్టం. తాగంటే మద్యం, తాగకపోతే పనిచేయం, తాగి తూలుతాం, రోడ్డు మీద పడిపోతాం. ఆ తూలడంలో చాలా ఆనందం అనిపిస్తుంది. సంత రవిదాస్ అంటే మాట, మీరు రాత్రి తాగుతారు కదా, తాగి తూలుతారు కదా, తెల్లారిన తర్వాత మత్తు దిగిపోతుంది. కానీ రాత్రి తాగి మత్తుతో తూగి తెల్లారి ఆ యొక్క మత్తు పోగొట్టేటువంటి ఆ మద్యం ఎందుకు తాగుతారు?
అసలు రోజు నుంచి 24 గంటలు తూగేటువంటి మద్యం నేను చెప్తా మీకు, అది తాగండి అంటారనమాట. కేవలం రాత్రిపూట తాగేది ఎందుకు? రోజు 24 గంటలు తూగేటువంటి మద్యం ఏంటి అంటే రామనామాన్ని తాగండి, కృష్ణనామాన్ని తాగండి, హరినామాన్ని తాగండి. అంటే ఎంత సరళంగా చెప్తారంటే సామాన్యులు ఏ రకంగా పక్కదారిలో పోతున్నారో తెలియక ఎన్ని రకాలైనటువంటి విషయాలు గమనిస్తున్నారో వాటిల్లో రాముణ్ణి మన యొక్క మనసులో ఉంచుకుని ఆ రామనామ రసాన్ని తాగి మీరు తూగండి అని ఆ విధంగా స్వయంగా అతను రామనామాన్ని హరినామాన్ని ఆచరించి ప్రజలందరినీ కూడా సరైనటువంటి దిశలో నడపడం కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి మన యొక్క సంత రవిదాస్. అందుకే వారు రాసిన పద్యం ఒకటి ఉందన్నమాట. మదిర అంటే మద్యం, మదిర అంటే మదిరతో మత్తు త్వరలోన వదలిపోవు, మదిరతో మత్తు త్వరలోన వదిలిపోవు, నామరస మాదకత, మాదకత అంటే మత్తే మళ్ళీ అది, నామరస మాదకత విడనాడదెప్పుడు, మత్తు వలయుచో, మీకు మత్తు కావాలనా మత్తు వలయుచో మాధవ స్మరణ మేలు అన్నాడు సంత రవిదాస్. కాబట్టి ఈ పద్ధతిలో నేను ఇందాక చెప్పినటువంటి ఆశావాది ప్రకాశ్రావు గారికి గత సంవత్సరం పద్మశ్రీ అవార్డు వచ్చింది వారికి, అంతకుముందు సంవత్సరం. ఇంకొక రెండవ వ్యక్తి ఉన్నారు, వారు కూడా చనిపోయారు, టివి నారాయణరావు గారు. వారు ఎస్సీ కులంలో జన్మించారు. వారు భారత రామాయణాలు చదివారు, వేదాలు చదివారు. అందులో సుమారుగా 10 ఉపనిషత్తుల మీద చిన్న కథలతో కూడిన భాష్యం రాశారు. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో చాలా చోట్ల దేవాలయాల్లోకి వచ్చి వారు ఉపనిషత్తుల మీద ప్రవచనం చేశారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా మీకు అంటే, కేవలం కష్టపడి శ్రమించడం మాత్రమే కాదు, మనకిచ్చినటువంటి పనిని మాత్రమే చేస్తూ ఉండడం కాదు, ఒక పక్కన పని చేస్తూ, ఒక పక్కన శ్రమిస్తూ చెమట కారుస్తూ, ఇంకొక పక్కన భక్తితో రామాయణ భారత ఇతిహాసాల కథలు చదవడం, దాంతోపాటు చదివి సమాజంలో అందరితో సఖ్యంగా ఉండడం, సామరస్యంతో ఉండడం, ఇది వాళ్ళ సమాజంలో అవసరం. ఎందుకంటే ప్రపంచంలో ఒకే ఒక దేశం మన భారతదేశం. 5000 కులాలు భారతదేశంలో ఉంటాయి. 5000 కులాలు. ఇన్ని కులాలు ఉన్నటువంటి దేశం ప్రపంచంలో లేదు. ఇక ప్రపంచంలో ఒక దేశం ఉంటే ఆ దేశంలో ఎవరింటికి పోయినా ఒకే రకమైన తిండి ఉంటుంది. న్యూజిలాండ్ అది పిజ్జా బర్గర్ తింటారు. ఎవరింటికి వెళ్ళి పొద్దున సాయంత్రం రాత్రి ఎప్పుడు పిజ్జా బర్గర్ ఇస్తారు. ఎందుకంటే గోధుమ తప్ప ఇంకోటి వండదు ఆ దేశంలో. ఆ దేశంలో అందరూ ఇంగ్లీషే మాట్లాడతారు. ఆ దేశంలో యెహోవాను మాత్రమే ప్రార్థిస్తారు, ఇంకో దేవుని ప్రార్థించారు. ఆ దేశంలో అందరూ ఇంగ్లీష్ భాషనే మాట్లాడతారు. కానీ మన దేశానికి వచ్చేసరికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 5000కు పైగా భాషలు, 5000కు పైగా కులాలు.
మనకు వినిపించేటువంటి కొన్ని చోట్ల ప్రధానంగా 350 భాషలే, కానీ కనుక్కుంటే 10,000కు పైగా భాషలు. కుల కులానికి ఆచారాలు, నమ్మకాలు, సంప్రదాయాలు. ఇందులో ఏ కులము పెద్ద, ఇందులో ఏ కులము చిన్న, పెద్ద కులం ఏది, చిన్న కులం ఏది అంటే కులాలన్నీ కూడా పనులను బట్టి, మన యొక్క వృత్తులను బట్టి వచ్చాయి. ఏది పెద్ద కులము లేదు, ఏది చిన్న కులము లేదు, అందరము భగవంతుని సంతానమే అని చెప్పిన వాడు సంత రవిదాస్. చాలా మంది తెలియక అంటే ఎందుకంటున్నారంటే బాగా చదువుకున్న వారే, పాండిత్యం వచ్చు, కానీ ఏమనుకుంటారు, నాది ఉన్నత కులం, మీది తక్కువ కులం అని అంటున్నారు అనమాట. దీన్ని ఏమంటారు, అహంకారం అంటాం అనమాట. ఇంకొక కులం వస్తున్నారు, పుట్టింది ఎస్సీ కులమే, పుట్టింది నిమ్నవర్గ కులమే, ఇక నాది చిన్న కులం సారిగా, ఇక వద్దు సారిగా అని. ఇది అర్థమైంది, నేను ఫలానా కులం అని చెప్పేసేటువంటి గర్వము, నేను చాలా తక్కువ కులం అండి అనేటువంటి ఆత్మ న్యూనత, ఇవి రెండు పనికిరావు సమాజంలో. కాబట్టి అది తక్కువ కులము కాదు, భగవంతుడు నాకైతే శరీరాన్ని ఇచ్చాడో, ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మానవ జన్మానికి ఎందుకు ఇచ్చాడు? ఒక మంచి పని చేయమని నాకు ఇచ్చాడు. ఆ పనిని నెరవేర్చుకోవడం కోసం మన శరీరంలో ఉండేటువంటి చైతన్యాన్ని, మన శరీరంలో ఉండే భగవంతుని మనం తెలుసుకోవడం ఉందే, దానికోసం మనం జన్మించాం. అందుకోసమే సంత్ రవిదాసు ఈ యొక్క దేవాలయాల ఆధారంగా, లేకుంటే ఇంట్లో ఉన్నటువంటి మన యొక్క గృహాలలో, మన యొక్క మిత్రులతో, లేకుంటే సాధు సంతులు ప్రవచనాలు చెప్పేటువంటి చోట, అక్కడ సత్సాంగత్యంతో మనం సమాజంలో మంచిని పెంపొందించుకోవాలి అని వారు చెప్పారు. అందుకే సంత్ రవిదాస్ యొక్క పుస్తకము కానీ, సంత్ రవిదాస్ యొక్క కరపత్రము కానీ, వారి యొక్క కథ కానీ మనం చదివితే వారిలో ఉండేటువంటి దివ్యమైనటువంటి విషయాలు మనకు అర్థమవుతాయి. కాబట్టి ఈ రోజున దేశం అంతా ఈ చెప్పులు కుట్టేటువంటి అయితే కుటుంబాలు ఉన్నాయో, కొన్ని కుటుంబాలు వీధుల్లో చెప్పులు కుడుతున్నాయి, కొందరేమో అట్లా కుట్టి కుట్టి ఒక స్థాయికి వచ్చి చెప్పుల దుకాణాలు పెట్టుకున్నారు, కొందరేమో ఆ కులంలో జన్మించి ఉంటారు, గతంలో పనిచేస్తుంటారు, ఇప్పుడు ఆ కులం యొక్క వృత్తి చేయట్లేదు, ఉద్యోగాలు చేస్తున్నారు. నేను ఎందుకంటున్నానంటే ఒకప్పుడు వృత్తి ఉండేది, ఒకప్పుడు పని ఉండేది, ఇప్పుడు పనులు లేవు. కాబట్టి ఇవాళ పనులు, తర్వాత పరిస్థితులు, సమకాలీనమైన వ్యవస్థలన్నీ మారిపోయినాయి సమాజంలో. కాబట్టి సంత రవిదాసు మా కులం వాడు కాబట్టి మా కులపోలే పూజించాలి అని ఎవరు అనరు. కాబట్టి సంత రవిదాసు యాదృచ్ఛికంగా ఆ కులంలో పుట్టాడు, ఆ యొక్క కులం యొక్క వృత్తి చేశాడు, సిగ్గుపడలేదు. ఒక చేత వృత్తి, ఒక చేత పని, ఇంకొక పక్కన ఓంకారం, ఇంకొక పక్కన రామనామం చేశాడు. ఆ విధంగా మనం కూడా వివిధ పనులు చేస్తున్న వారు, ఏ పనైనా చేయండి, ఆ పనిలో భగవంతుని చూడడం, ఆ పనిలో సమాజాన్ని అంతా కూడా ఒక రకంగా చూడడం, ఇది అలవాటు చేసుకోవాలి అని సంత్ రవిదాస్ ఇచ్చినటువంటి ఈ సందేశం ఈ సంత్ రవిదాస్ యొక్క జయంతి రోజున మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫిబ్రవరి మాసంలో చాలామంది మహానుభావుల యొక్క జయంతులు వస్తున్నాయి.
ఏమిటది? ఈ రోజున 5వ తేదీ మనకి సంత్ రవిదాస్ యొక్క జన్మదినం. ఫిబ్రవరి 15వ తేదీ సంత్ సేవాలాల్ జన్మదినం. అదే రోజు స్వామి దయానంద సరస్వతి జన్మదినం. ఫిబ్రవరి 19 ఛత్రపతి శివాజీ జన్మదినం. ఫిబ్రవరి 21 రామకృష్ణ పరమహంస వర్ధంతి. ఫిబ్రవరి 23 సంత్ గాడ్గే బాబా జయంతి. వీళ్ళంతా ఎవరు? ఒక్కొక్కరు ఒక్కొక్క కులంలో జన్మించారు. కాబట్టి ఏ కులము చెడ్డది, ఏ కులము తక్కువ కాదు. ప్రతి కులములో మహానుభావులు జన్మించారు. కానీ జన్మించిన మహానుభావుడు ఆ కులానికి పరిమితం కాలే, ఆ కులానికి పరిమితం కాలే. కులాల యొక్క మెట్లు ఎక్కి, మతాల యొక్క మెట్లు ఎక్కి, దేశపు మెట్లు ఎక్కి, ప్రపంచం యొక్క ఎట్లి ఏమండి ఆకాశంలో ధృవతారగా వెలిగినటువంటి వాళ్ళు మన మహానుభావులు దేశానికి. కాబట్టి నేను ఫలానా కులంలో జన్మించి ఆ కులం వరకే పరిమితం కావడం ఉందే, అది మానవత్వం కాదు. ఆ కులములో జన్మించి ప్రపంచానికి బోధించగలిగేటువంటి విశాల భావనని పెంపొందించుకోవడం ఉందే, అది మనం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నట్టు లెక్క. అటువంటి మెట్లు ఎక్కి అట్లా ఒక ధృవతారగా వెలుగొందినటువంటి వ్యక్తి సంత్ రవిదాస్ మనకి. అలాగే గోవుల్ని రక్షించిన వ్యక్తి సంత్ సేవాలాల్. ఆడవాళ్ళకి కూడా వేదము నేర్చుకోవాలి అని ఆడవాళ్ళకి వేదము నేర్పిన వ్యక్తి. ఎస్సీలకు కూడా బ్రాహ్మణులకు ఎట్లయితే ఉపనయనం చేసుకుని జంధ్యం వేస్తారో ఎస్సీలు కూడా జంధ్యం వేసుకొని ఆ విధంగా యజ్ఞము చేయాలని చెప్పిన వ్యక్తి దయానంద సరస్వతి. ఛత్రపతి శివాజీ సమాజంలో ఉండేటువంటి అన్ని కులాల వారితో, అంటే కొండల్లో అడవుల్లో రాళ్ళు కొట్టుకుని జీవించేటువంటి వ్యక్తుల్లో దేశభక్తిని దైవభక్తిని రగిలించి సమాజాన్నంతా ముందుకు నడిపి అప్పుడున్నటువంటి ఔరంగజేబుకు వ్యతిరేకంగా సామ్రాజ్యాన్ని రక్షించినటువంటి వ్యక్తి, నిర్మాణించినటువంటి వ్యక్తి శివాజీ. అలాగే రామకృష్ణ పరమహంస రాత్రి 12 గంటలకి ఈ రోజున ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో ఆ పారిశుద్ధ్య కార్మికులు రోడ్ల మీద ఊడుస్తుంటారు. సంత రవిదాస్ రాత్రిపూట 12 గంటలకి ఎస్సీ బస్తీలోకి వెళ్ళి వాళ్ళ యొక్క మరుగుదొడ్లు తన యొక్క జులపాలతోనే శుభ్రం చేసేవాడు, జులపాలతో. ఏం స్వామి మీరు ఎందుకు రాత్రిపూట 12 గంటలకు వచ్చి శుభ్రం చేస్తున్నారు అంటే, నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, ప్రొద్దునప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను కూర్చోబెట్టి కాళ్ళు మొక్కుతారు, నా పాదపూజ చేస్తారు, అందుకే వాళ్ళు లేనప్పుడు వాళ్ళు కనబడినప్పుడు నా పని నేను చేయాలి, అందుకే శుభ్రం చేయడం కోసం రాత్రి వచ్చి ఎవరికి తెలియకుండా శుభ్రం చేసి వెళ్ళిపోతున్నా అని ఆ విధంగా చెప్పిన వ్యక్తి రామకృష్ణ పరమహంస. ఆయన శిష్యుడే స్వామి వివేకానంద. తర్వాత వ్యక్తి సంత్ గాడిగే బాబా. సంత్ గాడిగే బాబాకు చదువు రాదు, కానీ తల మీద చిప్ప ధరించి, చేతిలో చీపురు ధరించి ఊరూరా వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఊడ్చి తర్వాత భిక్షమడిగి ఆ భిక్షాన్నంతోనే అతను జీవించి ఆ చెట్టు కింద కూర్చుని వచ్చినటువంటి వాళ్ళకి ధర్మాన్ని ప్రబోధించిన వ్యక్తి సంత్ గాడిగే బాబా. అదే మాదిరిగా పండరీపురంలో విఠలేశ్వరుని దేవాలయానికి వెళ్తున్న లక్షలాది మంది ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ ధర్మశాల కట్టించాడు, ఆడపిల్లలకి స్కూల్ కట్టించాడు. ఏం చదువుకోలే కానీ సమాజానికి మంచిని ప్రబోధించినటువంటి సంత్ గాడిగే బాబా. ఈ విధంగా ప్రతి నెల ప్రతి కులంలో ఎవరో ఒకరు జన్మించినటువంటి జయంతులు ఇవన్నీ మనకు వింటూ ఉంటాం. ఇలాంటి మహానుభావులందరినీ గుర్తు తెచ్చుకోవడం కోసం ఈ రోజున సంత్ రవిదాస్ యొక్క జన్మదినం సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాం. సంత్ రవిదాసు జన్మించినటువంటి కాలంలో ఆ రోజున మన దేశంలో ఈ సమాజంలో ఉండేటువంటి ప్రజలందరినీ హింసిస్తున్నటువంటి ఒక రాజు పరిపాలిస్తున్నాడు ఢిల్లీలో. అతని పేరు సికిందర్ లోడి. ఆ సికందర్ లోడి పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా మతం మార్చేటువంటి ఒక స్థితి దేశంలో నిర్మాణం అవుతున్న సమయంలో ఆ విధంగా నువ్వు మతం మారుతావా మతం మారవా ఈ రకంగా ఇతన్ని బెదిరిస్తున్నటువంటి సమయంలో ధర్మాన్ని వీడకుండా తన యొక్క ధర్మ పద్ధతిలో జీవించినటువంటి వ్యక్తి ఈ యొక్క సంత రవిదాసు. కాబట్టి ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చాడు, మన యొక్క దేశంలో ఉండే పరమాత్మనికి ప్రాధాన్యత ఇచ్చాడు, సమాజంలో అన్ని వర్గాల వారిని సమానంగా చూడడం కోసం ప్రాధాన్యత ఇచ్చాడు. భజన ఇందాక చెప్పారు ప్రారంభంలో, దీపం నువ్వు వత్తిని నేను. ఎవరిని ఉద్దేశించేటుండు? భగవంతునితో. భగవంతుడు నువ్వు దీపానివి, నేను వత్తి. నువ్వు అడవి నువ్వు, నేను నెమలిని నేను. నువ్వు స్వామిని నేను, నువ్వు దాసుని నేను. అంటే ఇంత చక్కగా ఎంత అర్థం చేయించాలి అంటే నువ్వంటే అర్థము అతను మాత్రమే కాదు, మనం కూడా అంతే. మనందరం భగవంతుని యొక్క పుత్రులం, భగవంతుని సంతానం మనం అంతా. భగవంతుడు ఎక్కడో లేడు, మనందరిలో భగవంతుడు ఉన్నాడు. కాబట్టి అందరి యొక్క భగవంతుని యొక్క స్వరూపాలుగా చూసి సమాజాన్ని ప్రేమించినటువంటి సంత్ రవిదాస్ యొక్క జన్మదినం ఈ రోజున మన యొక్క తెలంగాణ ప్రాంతంలో సామాజిక ఈ సమరసత వేదిక మనం ఇందాక చెప్పినటువంటి వాటిలో మొదటి వ్యక్తి ఈ చివరిన తెల్ల కనిపిస్తున్నాడు వారు సంత్ సేవాలాల్, ఆవుల్ని గోవుల్ని రక్షించినటువంటి వ్యక్తి. ఆ రోజున నిజాం పరిపాలన చేసినటువంటి నిజాం రాజు కూడా ఈయన చేసినటువంటి అద్భుతాలకి అతను ఆనందపడ్డాడు. అందుకోసమే బంజారా హిల్స్ అని ఉంటుంది కదా, బంజారా హిల్స్ ఈయన పేరుతో వచ్చింది. బంజారా అంటే లంబాడాలు, ఈయన పేరుతో పెట్టారు ఆ రోజున. రెండో వ్యక్తి సంత్ ఇందాక చెప్పినటువంటి రామకృష్ణ పరమహంస రెండో వారు. మూడో వారు ఇందాక మహిళలకి ఎస్సీలకి అందరికి కూడా యజ్ఞోపవీతం పెట్టి ఆ విధంగా వేద విద్య నేర్పించిన వారు దయానంద సరస్వతి. ఇందాక చెప్పాను ఛత్రపతి శివాజీ మహారాజు. తర్వాత సంత్ గాడిగే తలపైన టోపీ కాదు చిప్ప, అది ఆ చిప్ప ధరించిన వ్యక్తి. ఇలాగే స్వామి వివేకానంద, డాక్టర్ అంబేద్కర్. ఈ రకంగా వీళ్ళందరి యొక్క జీవితాల నుంచి మనం స్ఫూర్తిని ఉంది, ప్రేరణ ఉంది. మన ఇళ్ళలో పిల్లలు వాళ్ళని చదివించాలి.
చదివించడం ఒకటే కాదు, చదువు సంస్కారం నేర్పించాలి, అమ్మా నాన్నని గౌరవించేటువంటి పద్ధతి నేర్పించాలి, భగవంతుని పట్ల భక్తిని నేర్పించాలి, సమాజంలో ఏదైనా చిన్న కార్యక్రమం జరిగితే సేవ అనే భావన నేర్పించాలి. ఇవన్నీ మనము మన కుటుంబాల్ని సంస్కరించుకొని మన పిల్లల్ని సదిద్వేషంతో సరైనటువంటి మార్గంలో నడిపించేటువంటి పనికి మనందరం పురికొల్పాలని చెప్పేసి తెలంగాణ ప్రాంతంలో 22 జిల్లాల్లో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్నటి రోజు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో చేశారు. ఈ యొక్క మోచి సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాసం భాస్కర్ గారు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఉండేటువంటి చోట మోచి బంధువులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జహీరాబాద్ చాలా పెద్ద కార్యక్రమం, అక్కడ కూడా సుమారుగా 200-300 కుటుంబాలు ఉంటాయి. ఈరోజు పెద్ద ర్యాలీ నిర్వహిస్తున్నారు అక్కడ. గతంలో నేను సత్యనారాయణ గారు పాల్గొన్నాం. ఈరోజు శంకరపల్లిలో ఆ కార్యక్రమం ఉంది. ఈ రకంగా మొత్తము ఈ నెలంతా కూడా ఈ మహానుభావుల యొక్క కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో దీన్ని పూనుకొని ముందున్నటువంటి వ్యక్తి మా చంద్రమౌళి గారు, టీచర్ గారు. వీరు ఉపాధ్యాయులుగా ఉండి అందరినీ కలిసి వారి కార్యక్రమానికి రమ్మని చెప్పేసి ఆహ్వానించారు. కాబట్టి మనం చప్పట్లు వీరు కొట్టాలి, నాకు కొట్టాలి. అయితే ఏమవుతుందంటే ఇట్లా కార్యక్రమం నిర్వహిస్తారు కదా, కార్యక్రమం నిర్వహిస్తే అప్పాల ప్రసాద్ గారు అన్నారని వస్తుంది పైకి, చేసిందంతా ఈయనే, పేరు నాకు వస్తుంటారు.